ప్రియులారా, మీ అందరికీ ప్రభు నామం పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాల మీద ఈరోజు ధ్యానం చేద్దాం. మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనకు కనబడుతున్నటువంటి అంశం మృతదేహములోనికి ప్రవేశించిన జీవవాక్ ఎలా ఉంటుందనే దాని గురించి మనం చూద్దాం. ప్రియులారా, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నాలుగో వచనానికి మనం వెళ్ళి చూస్తే, యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహింపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనను. ఇదండి విషయం. ఇక విషయానికి మనం వెళితే ప్రతిదానికి ఒక హిస్టరీ ఉంటుంది. ఒక ఒక సందర్భం జరగబోయేటప్పుడు దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. చాలామందికి విషయాలు తెలుసు, కొంతమందికి విషయాలు తెలియవు. దేవుని యొక్క వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలంటే మనం కూడా శ్రద్ధ కలిగి వినాలి. అప్పుడు అర్థమవుతాయి, అన్నీ అర్థమవుతాయి. సహజమైన మానవుడు ఏంటి, చదువు ఉంటేనేమి చదువు లేకపోతేనేమి, ఏదైనా కానీ అర్థం చేసుకునేటటువంటి మనస్తత్వం ఉంటే దేవుడు చెప్పే ప్రతి మాట అర్థం చేసుకుంటాం, అర్థం అవుద్ది. వ్యర్థంగా మనం చూస్తే ఏది మనకు అర్థం కాదు, వ్యర్థంగానే ఉంటుంది. వినగోరిన మనస్సు కలిగిన వాడికి అర్థమవుద్ది, అన్ని విషయాలు అర్థమవుతాయి. అందుకనే దేవుడు ఎప్పుడు వాడతాడు, చెవులు గలవాడు నా మాట వినును, వాక్యమును వింటాడు. చెవులు గలవాడు వినునుగాక అంటే అదే అర్థం. అందరికీ చెవులు ఉంటాయి, కానీ అర్థం చేసుకునే స్వభావం కొంతమందికే ఉంటుంది, కొంతమంది అసలు అర్థం చేసుకోరు. ఈరోజు ప్రియులారా, యెరూషలేముకు క్రోసుడి దూరంలో ఉన్నటువంటి బేతనియా గ్రామం. ఈ గ్రామంలో ఒక కుటుంబం, ప్రార్థన కలిగిన కుటుంబం, విశ్వాసం కలిగినటువంటి కుటుంబం అక్కడుంది ప్రియులారా. ఆ కుటుంబాన్ని గురించి మనం మాట్లాడుకుంటే తల్లి తండ్రి లేరు, ముగ్గురే ఆ ఇంట్లో ఉంది. తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు ముగ్గురున్నారు, మార్తా, మరియా, లాజరు. ఈ కుటుంబం అంటే ప్రభువుకి చాలా ఇష్టం. కారణం ఏంటంటే ఈ కుటుంబంలో ముగ్గురు మూడు పనులు చేసి పెడతారు. ఒకరు బజారుకి వెళ్ళి ఆహార పదార్థాలన్నీ కూడా తీసుకొస్తారు, తీసుకొచ్చేది లాజరు. ఇంటికి పెద్ద ఆవిడైనటువంటి మార్త ఆవిడేం చేస్తుందంటే వంటంతా చేసి పెట్టుద్ది, ఎంతైనా సరే చేసి పెట్టాలి అంతే. తీసుకొచ్చేది లాజరైతే వండి పెట్టేది మార్తమ్మ. మరి మరియమ్మ ఏం చేస్తుంది అని అంటే, వీరిద్దరి మధ్యలో ఉన్నటువంటి మరియమ్మ వాక్యం వింటది.
ఆ వాక్యం ఆవిడ వింటూ యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఆ వాక్యాన్ని గురించి మార్తమ్మతోనూ లాజర్తోనూ షేర్ చేసుకుంటుంది. మీరు కూడా ఆదివారాలు ఆరాధనకు వెళ్తున్నారు కదా, వాక్యం వింటున్నారు కదా, ఎంతమందితో షేర్ చేసుకున్నారు మీరు? మీ ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకున్నారా? పోనీ పక్కన వాళ్ళతో షేర్ చేయకపోతే షేర్ చేయకపోయారు. మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈరోజు వాక్యంలో ప్రభు ఇట్లా మాట్లాడాడు కదా అని ఎప్పుడైనా మాట్లాడుకున్నారా మీరు? మాట్లాడుకుని ఉంటే ఆనందమే, సంతోషమే. ఈ ఈ వాక్యం విన్నటువంటి మరియా వీళ్ళిద్దరితోనూ చెప్తుంది. కానీ ఒకరోజు పరిభారం ఎక్కువైపోయి మార్తమ్మ యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడటం అనేది మనకు అది వేరే సబ్జెక్టు, మనందరికీ తెలిసినటువంటి విషయమే. అప్పుడు మరియ ఉత్తమమైనది ఎంచుకుంది, నువ్వు పనులన్నీ పెట్టుకున్నావు అని ప్రభువు కూడా అంటాడు. సరే, ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఈ ముగ్గురు అంటే దేవునికి ఇష్టమే. ఎందుకంటే అంత ప్రేమ కలిగినటువంటి కుటుంబం. యెరూషలేము వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ గ్రామానికి వచ్చి ఇంట్లో బస చేసి ప్రభు వారు ఇచ్చినటువంటి ఆతిథ్యమును స్వీకరించి కానీ వెళ్ళేవారు అక్కడ. మరలా వచ్చేటప్పుడు కూడా అలాగనే జరిగేది. కానీ ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో లాజరు రోగి అయ్యాడు. మరియా మార్తా ఏమనుకుంటున్నారంటే మరణమైపోతాడు అని తలంచి యేసుక్రీస్తు ప్రభు దూర ప్రాంతంలో ఉంటే ఆయన కబురు పెడతారు. లాజరు ఇంకా అప్పుడు బతికుంటాడు, ఇంకా లాజరు రెండు రోజులుగా చనిపోతాడనగా అప్పుడే కబురు పెడతారు యేసుక్రీస్తు ప్రభు. రెండు రోజుల ముందే కబురు పెడితే యేసుక్రీస్తు ప్రభు ఆలస్యం చేస్తాడు. కబురు పెట్టి కబురు అందిన తర్వాత కూడా రెండు రోజులు ఆలస్యం చేస్తాడు. ఈ రెండు రోజుల్లో ఏమైపోయాడు అని అంటే లాజరు చనిపోయాడు. చనిపోయినటువంటి లాజర్ని తీసుకెళ్లి సమాధి చేసేసారు. లాజరు చనిపోయిన తర్వాత, సమాధి చేయబడిన తర్వాత కూడా ఇంకా నాలుగు రోజులు లేట్ చేస్తాడు ప్రభు. వస్తాడు, నాలుగు దినములైందని ఆవిడ చెప్పుద్ది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్తున్నాడంటే శిష్యులతో అంటాడు, మనకు సమయం ఆసన్నమైంది, యూదయాకి మనం వెళ్ళాలి అంటాడు. ప్రభువా, అక్కడ ఉన్నటువంటి ప్రజలు నిన్ను చంప చూస్తున్నారు కదా, ఎలా వెళ్తామయ్యా అని అంటాడు. సమయం వచ్చింది, ఈ సమయం కోసం నేను వెయిట్ చేస్తున్నాను. దేవుణ్ణి మహింపరిచే గడియ వస్తా ఉంది. మనిషి కుమారుడు ఇప్పుడు మహింపరచబడుతున్నాడు, బయలుదేరండి, మనం లాజర్ని మేల్కొల్ప వెళుచున్నాము అని చెప్తాడు. అసలు యేసుక్రీస్తు ప్రభువుని వాళ్ళెందుకు చంప చూశారండి? ఆ వచనాలని మనం చూడాల్సిందే. అందుకనే సందర్భం తెలియాలన్నమాట. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు లాజర్ను లేపుతున్నాడు అనే సందర్భం మనకు తెలిస్తే మనకు అర్థమవుద్ది. యేసుక్రీస్తు ప్రభు యెరూషలేము దేవాలయానికి వెళ్ళి ఈ వాక్యము మీ వినికిడిలో నెరవేరిందని ఆయన చెప్పాడు. ఆయా మందిరాల్లో, యెరూషలేము దేవాలయంలో కూడా చెప్పాడు, నెరవేరిందని చెప్పాడు. రెండవది ఇంకోటి ఏం చెప్తాడంటే, నేనే తండ్రి యొక్క ప్రియకుమారుణ్ణి, నన్ను గుర్తించండి అని చెప్తాడు.
నా గొర్రెలు నా స్వరం వింటాయి, నా గొర్రెలు కానివి నా స్వరం వినవు అని కూడా చెప్తాడు. మీరు నాలో నన్ను నాలో చేరిన వారు కాదు, నా మందలో చేరిన వారు కాదు అని ప్రభు చెప్తాడు. వాళ్ళందరూ నిరాకరిస్తారు. నువ్వు మోషే కంటే పెద్దోడువా, అబ్రహాము కంటే పెద్దోడువా, రకరకాలుగా మాట్లాడతారు. ఆయన్ను గుర్తించరు ప్రియులారా. ఎందుకంటే లేఖనాలన్నీ ఆయన గురించే చెప్పినాయి. మనుషులు పాపం చేసి దేవుడు అనుగ్రహించు కృపను పోగొట్టుకున్నారు. కాబట్టి ప్రతి మానవుడు పాపి. ఈ మానవుల యొక్క రక్తం ద్వారా విమోచన కలగదు కనుక నేనే కుమారుడిగా వచ్చి మీ నిమిత్తం నా రక్తాన్ని చిందించి మిమ్మును పాపము నుండి విమో విమోచిస్తానని చెప్తాడు అక్కడ. మంచిదే కదా. కానీ అక్కడ నిరాకరించారు, ఆయన నమ్మలేదు, ఆయనందు విశ్వాసం ఉంచలేదు. పైపెచ్చు ఒక పస్కా పండుగ దినాన యేసుక్రీస్తు ప్రభు యెరూషలేము దేవాలయానికి వెళితే, ఎందుకంటే పస్కా పండుగకి ప్రతి యూదుడండి ఎక్కడున్నా ఏ ప్రాంతంలో ఉన్నా రావాల్సిందే, ప్రధాన పండుగ అంటాం అది. పస్కాను ఆచరించాలి. కనుక వారు ఎంత దూరంలో ఉన్నా, ఈ దేశం కాకుండా వేరే దేశాల్లో ఉన్నప్పటికీ కూడా పస్కాకి యెరూషలేం రావాలి తప్పకుండా. యేసుక్రీస్తు ప్రభు కూడా ఎక్కడున్నా యెరూషలేం పండగకి, ఆ పస్కా పండుగకి రావాల్సిందే యెరూషలేంకి. వచ్చినటువంటి యేసయ్య ఖచ్చితంగా సొలొమోను మండపాన్ని దగ్గరికి వెళ్తాడు. అక్కడ రోగులు ఎక్కువ మంది ఉంటారనమాట. ఆ కోనేటిలో నీళ్లు కదిలిస్తా, దేవదూతలు వచ్చి కదిలిస్తే స్వస్థనుంటాం ఆలోచన ఉంది కాబట్టి రోగులు ఉంటారు అక్కడ. ఓ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు అక్కడికి వెళ్ళి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి రోగి అయి పడినటువంటి పక్షవాయువు కలిగిన వాడిని లే, నీ పరుపునెత్తుకొని లేను మాటతో లేపుతాడు అతను. ఆయన మాటతో లేపాడు అన్న సంగతి వీళ్ళు గుర్తించకుండా ఏమన్నారంటే, ఈరోజు విశ్రాంతి దినం కదా, నువ్వు ఆయన లేమంటే ఆయన లేపటం ఏంటి, నువ్వేంటిరా పరుపెత్తుకొని వెళ్ళటం ఏంటని గదివారు. ఫస్ట్ అడిగారు, ఆయన ఎవరో నాకు తెలియదని ఆ పరుపెత్తుకొని లేచిన వాడు పక్షవాయువు రోగి నాకు తెలియదు అన్నాడు. తర్వాత చెప్పాడు ఆయన యేసుక్రీస్తు అని. అప్పుడు ఆయనలో నిలదీసి అడగటం కూడా జరిగింది. తర్వాత యేసుక్రీస్తు ప్రభువుని దేవాలయంలో పట్టుకోవాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. ప్రభు తప్పించుకుని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఒక సందర్భంలో సొలొమోను మండపంలో ఉన్నాడని తెలుసుకుని వాళ్ళు ముందుగానే ఈయన వస్తాడు, ఎక్కడికి వస్తాడు అని తెలుసుకున్నారు. ఆడకు వస్తాడని తెలుసుకుని వాళ్ళు బండలు, గుదియలు, కత్తులు ఇవన్నీ తీసుకుని వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు రావడం అయింది, వెళ్ళిపోవడం కూడా అయింది. ఇక ప్రభువును అక్కడ నిరాకరిస్తూ ఆయన చంపచూస్తున్నారు కనుక అక్కడ చనిపోకూడదు, ప్రభువు మనుషుల పాపాల కోసం చంపబడాలి. కనుక ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ సువార్తను ప్రకటిస్తూ ఉన్న సందర్భంలో లాజరు చచ్చిపోయాడు.
అందుకని ఈ మాట వాడాడు. అతను రోగం రోగిష్ఠుడైంది మరణం కొరకు కాదు, నన్ను మహింపరచడం కోసం. ఏ యూదులైతే ప్రభువును రానియకుండా నిరాకరించారో, ఇది చివరి పస్కా. యేసుక్రీస్తు ప్రభు ఇప్పుడు ఆయనే పస్కా బలి పశువుగా వధించబోతున్నాడు. ఆ సమయం దాకా ఆగాలి. సమయం ఆయన చేతిలో ఉంది, ఆయన కంట్రోల్లో ఉంది, నీ నా చేతుల్లో లేదు. ఆయన ఎప్పుడు ఏం చేయాలో ఆయనకు తెలుస్తుంది. అందుకని శిష్యులతో అంటాడు, సమయం అయింది పదండి వెళ్దామని. వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే, నేరుగా సమాధి దగ్గరికి వెళ్ళి సమాధిలో ఉన్నటువంటి లాజర్ని, అంటే ఆయన చచ్చిపోయి అప్పటికే నాలుగు దినాలు అయితే, మరియమ్మ మార్తమ్మ ఇద్దరు ఏడ్చుకుంటూ వస్తే, మార్త అయితే, అయ్యా మీరు సమాధి బండను తొలగించండి అంటున్నారు, వద్దయ్యా, ఇప్పటికి నాలుగు దినాలైంది, వాసన వస్తుందయ్యా, వద్దు అన్నట్టు. యేసుక్రీస్తు ప్రభు అతను ఆమెను గదవటం మనం చూస్తాం పిల్లలు. దేవుని యొక్క మహిమను చూడు, పునరుద్ధానం గురించి నీకు తెలుసు కదా అంటే తెలుసు అయ్యా అంది. ఇప్పుడు దేవుని మహిమను చూస్తావు నువ్వు అని అంటాడు. మౌనంగా ఉంటుంది కాబట్టి బండ తొలగించండి అనగానే ఈయన లోపలికి కూడా వెళ్ళడు, బయటుండే లాజర్ బయటికి రా అన్నాడు. దేవుని యొక్క జీవవాక్కు ఎవరిలోనికి వెళ్ళిపోయింది? ఆ జీవం ఎవరిలోనికి, మృతదేహంలోనికి వెళ్ళిపోయింది ప్రియులారా. అప్పటికి నాలుగు రోజులైంది. ఆ మృతదేహం కూడా కుళ్ళిపోవటానికి రెడీ అయిపోయింది, కుళ్ళుడు కుళ్ళు పడతా ఉంది. ప్రభువు ఏం చేస్తున్నాడు అని అంటే, లాజర్ అని అన్నాడు. మృతదేహంలోనికి జీవం ఎట్లా వచ్చిందండి? ఎక్కడికక్కడ బ్లడ్ ఆగిపోయింది, నర నరంలో కూడా బ్లడ్ అయిపోయి అంత స్టక్ అయిపోయి, గుండె అయిపోయి, లోపల ఉన్నటువంటి సామగ్రి యావత్తు కూడా ఒక్కసారిగా స్టక్ అయిపోతే మళ్ళీ ఆ ఇంజన్ని స్టార్ట్ చేయటం కష్టం కదా. మానవుని యొక్క ఇంజిన్ని కూడా స్టార్ట్ చేయాలంటే మనం మన ఇంజన్ని స్టార్ట్ చేసుకుంటాం రిపేర్ చేసి. మరి మన ఇంజిన్ అయిపోతే మన పరిస్థితి ఏంటి? మన హార్ట్ అయిపోతే దాన్ని మరలా ఆడించగలిగినటువంటి వారు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే. అంతకుముందు నాయను విధవరాలి కుమారుణ్ణి పాడమట్టడంతోనే లేచాడు. యాయీరు కుమార్తెను కూడా అలాగే ఆయన చనిపోయింది అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఇంటికి వెళ్ళి ఆ చనిపోయినటువంటి బిడ్డ చేయి పట్టుకొని చిన్నదానలే అంటాడు. పవర్ అంటే అదండి, అంతే లేచింది. కానీ ఇక్కడ జరిగిన అద్భుతం ఏంటి అని అంటే, అసలు నాలుగు రోజులు సమాధిలో పెట్టబడినటువంటి వాడిని లేపటం అనేది, అప్పటికి ప్రాణం పోయి శరీరం కూడా మట్టిలో కలిసిపోతున్నటువంటి సమయంలో లేపటం అనేది చాలా గొప్ప విషయం. దైవ కుమారుడు అనే నిరూపణ ఇక్కడే జరుగుద్దండి. నమ్మని వాడు కూడా నమ్మాలి. ఇప్పుడు సమాధి దగ్గరికి వెళ్ళి పిలవగానే వచ్చేసాడండి. టోటల్లీ బాడీ అంతా క్లీన్ అయిపోయింది. ఇదివరకు ఉన్నటువంటి బాడీకి ఇప్పుడున్నటువంటి బాడీకి చాలా తేడా వచ్చేసింది, యవ్వన రూపం వచ్చేసింది. ఇంకా నూతనమైనటువంటి బ్లడ్ అనేది ప్రసరిస్తూ ఉంది శరీరంలో. శరీరంలో మార్పు వచ్చేసింది, చర్మానికి మార్పు వచ్చింది, లోపల ఉన్నటువంటి కండరంలో మార్పులు, నరాల్లో మార్పు, రక్తంలో ప్రతి ఆర్గాన్లో మార్పు వచ్చింది. నిజంగా ఎంత గొప్ప విషయం అండి. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎక్కడికి వెళ్ళాలి? యెరూషలేములో జరగబోతున్న పస్కా పండుగకి వెళ్ళాలి. చివరిగా ఈయనే పస్కా బలి పశువుగా వధించబడాలి. టైం అయింది. అందుకనే ఇక్కడ దేవుని మహిమార్థమై ఉంది. అప్పుడు ఏం జరిగింది అని అంటే, యెరూషలేము దేవాలయానికి వచ్చేటటువంటి వారి పస్కా పండుగకి లక్షల మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చేటటువంటి వారందరూ కూడా యెరూషలేము దేవాలయానికి వెళ్లకుండా యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వస్తున్నారు. బేతనియా గ్రామానికి వస్తున్నారు లక్షల మంది. ఆరు దినాలు ముందుగానే, పస్కాకు ఆరు దినాలు ముందుగానే యేసయ్య వచ్చాడు. పస్కా ఇంకా నెల రోజులు ఉందనగానే ముందుగానే వస్తారనమాట. అందరూ చేరుకుంటారు, ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వచ్చేస్తారు యెరూషలేముకి. ఇక అందరూ కలిసి బేతనియా గ్రామానికి వచ్చి బేతనియా గ్రామంలో యేసుక్రీస్తు ప్రభువుని ఆహ్వానిస్తారండి. ఎంత గొప్ప విషయం. దేవాలయానికే రావద్దు, దేవాలయంలో నిలబడొద్దు, దేవాలయంలో ఇలాంటి పనులు చేయొద్దని అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు, శాస్త్రులు నిరాకరిస్తే, నిష్ట కలిగిన యూదులు కూడా ఎళ్ళగొడితే యేసుక్రీస్తు ప్రభువుని జనం వచ్చి తీసుకెళ్తున్నారు. ఆయన తప్పు చేశాం, క్షమించయ్యా, జీవవాక్కు సృష్టిని సృజించినటువంటి దేవుడు నీవేనని తెలుసుకోలేకపోయాం, పాపం చేశాం, మమ్మల్ని క్షమించని జనమందరూ వచ్చి సమాధిలో నుండి వచ్చిన లాజర్ని చూస్తున్నారు. ఆ లాజర్ని బయటికి పిలిచినటువంటి యేసుక్రీస్తు ప్రభువుని చూస్తున్నారు. ఇక అందరూ కలిసి ప్రభువుని యెరూషలేము దేవాలయానికి తర్వాత ఆహ్వానించినట్టుగా మనకు కనపడుతుంది. ఆయన నిర్ణయం ప్రకారంగానే యెరూషలేము దేవాలయ ప్రవేశం చేసినట్టుగా మనకు కనపడుతుంది ప్రియులారా. అది స్టోరీ. అసలు దేవుని మహిమార్థమై అంటే అది స్టోరీ. ఎవరైతే నమ్మటం లేదో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచటం లేదో, ఇన్ని అద్భుతాలు ఇన్ని సూచక్రియలు చేసినా ఆయన యందు నమ్మకం ఉంచకుండా ఉన్నారు కదా. ఇప్పుడు ఎంతమంది వచ్చారో చూడండి, ఎంతమంది వచ్చి ప్రభువుని ఆహ్వానిస్తున్నారు. తప్పు చేశాం క్షమించమని ఎంతమంది క్రీస్తుని ఎరిగిన వారయ్యారో చూడండి. అదండి విషయం. కనుక ఈ గొప్ప సంగతి మనకు అక్కడ జరిగింది ప్రియులారా. మనం సారెపతు విధవరాలు విషయంలో కూడా ఏం చెప్పుకున్నాం? సారెపతు విధవరాలు పోషించింది అవును అని మనం అనుకుంటాం. అక్కడ అసలు జరిగిన విషయం ఏంది మనం విన్నాం. ఏమని విన్నాం? ఆ ఆ స్టోరీలో మనకు కనపడింది ఏంటంటే, యేసు క్రీస్తు ప్రభు ఇక్కడ లాజర్ని లేపడం ద్వారా ఇక్కడ ఆహ్వానించారు. అక్కడ యెహోవా దేవుణ్ణి, తండ్రి అయినటువంటి దేవుణ్ణి నిరాకరించారు.
ఇశ్రాయేలు ప్రజలను అందరినీ కూడా బయలుకు ఆరాధన చేసేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడు అని అంటే, ఆ ప్రజల ద్వారానే దేవుడు మహింపరచుకున్నట్టుగా మనం చూస్తాం. మరి ఎక్కడ కూడా అదే స్టోరీ. కనుక వీళ్ళందరూ వచ్చి ప్రభువుని తీసుకుని వెళ్ళి క్షమాపణ అడిగి తీసుకుని వెళ్తారు, మాకు రక్షణ అని వేడుకుంటారు ప్రియులారా. స్టోరీ అది, హిస్టరీ అది. కనుక నువ్వు విన్నావు కదా, నీకు అర్థమైంది కదా. అర్థమైన ఈ వాక్య భాగాన్ని బట్టి నీవు కూడా ఏం చేయాలంటే, దేవా నేను అనాగరికతతో ఉన్నాను, ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానం కొదువుగా ఉందయ్యా, నీ వాక్యాన్ని అర్థం చేసుకోలేకపోతే నన్ను క్షమించు అని నువ్వు కూడా దేవుని దగ్గర మొరపెట్టుకుంటే దేవుడు ఖచ్చితంగా నీకు కూడా రక్షణ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. మనందరికీ రక్షణ ఇవ్వటం కోసమే కదా ఆయన వచ్చింది. నువ్వు ఏడుస్తుంటే, నువ్వు దుఃఖపడుతుంటే నీ కన్నీరు తుడవటానికి వచ్చాడు ఆయన. నువ్వు నలిగిపోతుంటే నీ వేదనను చూడలేక వచ్చాడు ఆయన. నువ్వు నరకంలో అగ్నిగుండంలో పడిపోతావేమోనని నిన్ను కాపాడటానికి వచ్చాడు ఆయన. లేకపోతే ఆయనకు అవసరమే ఉంది. నువ్వు చస్తే ఏంటి, నువ్వు బ్రతికితే ఏంటి, నువ్వు నరకానికి పోతే ఏంటి, పోకపోతే ఏంటి, నిన్ను కాపాడాలి, నిన్ను కాపాడాలి. ఎందుకు కాపాడాలనుకుంటున్నాడు తెలుసా? నీలో ఉన్నటువంటి జీవం ఆయనది గనుక, నీలో ఉన్న ఆత్మ ఆయనది గనుక, ఆయన ఊదాడు గనుక జీవం, ఆయన పెట్టాడు గనుక నీలో ఆత్మ ఉంది. రక్షించాల్సిన బాధ్యత కూడా ఆయనకే ఉంది గనుక ఈ గొప్ప నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు కనపడుతుంది. ప్రియులారా, దేవుని నిర్ణయాలను కూడా మీరు గుర్తు చేసుకొని ముందుకు నడవండి ప్రియులారా. నీ మీద నా మీద ఎందుకు శ్రద్ధ అంటే ఎందుకే శ్రద్ధ ఆయన. శరీరం మట్టితో చేయబడిన జీవవాయు ప్రాణం అనేది ఆయన ఊదాడు. ఆ ప్రాణంతోనే జీవవాయువు అంటే ఆత్మను కూడా ఊదేశాడు. కనుక మనకు ప్రాణం ఆత్మ రెండు ఉన్నాయి, కాపాడాలి. ప్రాణాన్ని కాపాడ్డు ఆయన, ఇప్పుడు ఆత్మను కాపాడతాడు ఆయన. రెండింటిని మనమే పోగొట్టుకున్నాం, శరీరాన్ని ప్రాణాన్ని. ఆత్మను కాపాడటానికి ఆయన వచ్చాడు. నీకు అర్థమైతే ఈరోజు మారు మనసు పొందు, ఈరోజే పశ్చాత్తాపడు. నిజంగా ఆయన ఉన్న దేవుడు, సర్వసృష్టిని కలిగించినటువంటి దేవుడు, ఆయనే తండ్రి, ఆయనే కుమారుడు, ఆయనే పరిశుద్ధ ఆత్మని గ్రహించుకొని ముందుకు నడుద్దాం. అట్టి కృప దేవుడు నీకు ఇచ్చి నడిపించును గాక. ఆమెన్. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలియుండును గాక. ఆమెన్.